ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్కి సంబంధించిన యాక్ట్ ఉంది. సో ల్యాండ్ టైటిలింగ్కి సంబంధించిన యాక్ట్ ఒకసారి వస్తే ఇక భూములు, భూములకు సంబంధించిన వివాదాలు అనేది ఉండవు. కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావాలనే చర్చ చాలా పెద్ద ఎత్తున ఉంది. ఈ నేపథ్యంలోనే ఎన్డీఏ సర్కారు, నీతి ఆయోగ్ ల్యాండ్ టైటిలింగ్కి సంబంధించి భూములపైన హక్కు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన పరిధిలో ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన చట్టాలను చేయండి అంటూ నీతి ఆయోగ్ చెప్పింది. నీతి ఆయోగ్ చెప్పిన నేపథ్యంలో ఇప్పటికే భారతదేశంలో దాదాపు పదకొండు రాష్ట్రాలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించి ఆయా రాష్ట్రాల్లో ముసాయిదాలను రెడీ చేసుకున్నాయి. దాంట్లో మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలు కూడా ఉన్నాయి. అయితే మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలు చేయాలని ఆలోచన చేసింది. అయితే దానిపైన కోర్టులో పిటిషన్స్ వేశారు, కొంతమంది లాయర్లు దీనిపైన పిటిషన్లు వేశారు. సో కోర్టులో ప్రస్తుతం హీరింగ్లో ఉంది. దేశవ్యాప్తంగా అమలైతే తప్ప మేము అమలు చేయము అనే విషయాన్ని కోర్టుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. సో మొత్తం దేశంలో అమలైన తర్వాతనే దీన్ని అమలు చేస్తాం, దేశవ్యాప్తంగా అమలు జరుగుతున్న సందర్భంలో మాత్రమే చేస్తాం, మాకు మేముగా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయమనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు చెప్పింది. సో చెప్పిన తర్వాత ప్రస్తుతానికి ఆగిపోయింది. దీనిపైన ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి వస్తే మీ భూములన్నీ తీసుకుంటాడు అని. మొత్తం కోట్లాది ఎకరాల భూములు జగన్మోహన్ రెడ్డి ఎలా తీసుకుంటాడు, ఏ రకంగా సాధ్యమవుతుంది? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురా తీసుకొస్తున్న ఉద్దేశం వివాదాలు లేకుండా చేయటం.